చాలా పాజిటివ్గా ఉంది ఎక్కడికి వెళ్ళినా కానీ యూత్ అందరు కూడా ఒక మార్పు కోరుకుంటున్నారు అదే కూటమి ప్రభుత్వం ద్వారా వారికి ఎంతో మంచి జరుగుతుంది ఎంతో అభివృద్ధి జరుగుతుందని ముందు ముందు వెళ్ళి ఉపాధి అవకాశాలు కానీ వాళ్ళు చదువుకునే చదువులకి మంచి మంచి ఆపర్చునిటీస్ వాళ్ళకి వస్తాయని అదే కాకుండా రాష్ట్రం కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రపంచవ్యాప్తంగా దేశంలో ఎక్కడ తిరిగినా కానీ గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా కూడా వస్తుంది కూటమి ద్వారా వస్తుందని కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు కూడా మార్పు కోరుకోవటం జరుగుతుంది రవీంద్ర గారితో పర్యటన చేసి యాక్చువల్లీ చాలా సంతోషంగా ఉంది జనాలందరూ కూడా సార్ని చూసి ఎంతో ఉత్సాహంగా గ్రేట్ చేయటం కూడా జరుగుతుంది అదే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు సార్ మాకు ఈ రోడ్లు కావాలి కుళాయిలు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంకా విధి వివిధ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో అది ఎక్కడ వైసీపీలో ఏ ఎమ్మెల్యేకి చెప్పినా ఎంపీకి చెప్పినా కానీ ఎన్నో ఏళ్ళగా అది జరగట్లేదు ఏమి చేయలేకపోయారు దానికి కారణాలు కూడా మీ అందరికీ తెలుసు ఎవరికి అధికారం లేదు ఏ ఎంపీ ఎమ్మెల్యేకి కూడా అధికారం లేదు ఆ పార్టీలో కానీ రాష్ట్రం కోసం ఆయన చేయాలనుకున్నా కానీ చేసే పరిస్థితి లేదు ఎంతోమంది మంచి ఎమ్మెల్యేలు కూడా ఏం చేయలేని పరిస్థితి అక్కడ ఆ పార్టీలో ఉంది సో రాష్ట్రానికి మార్పు కావాలి సో కొలు రవీంద్ర గారు ఇటువంటి యువ నాయకులు మనకి గవర్నమెంట్లో ఉండి యువత అందరికీ కూడా ఎన్నో మంచి పనులు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి అదే అదే పరిస్థితిలో సంక్షేమం కూడా దాన్ని ఏమీ అడ్డు పెట్టకుండా సంక్షేమానికి సంక్షేమం కూడా చేసుకుంటూ పేదరిక నిర్మూలన కూడా చేస్తూ అదే యువతకు కూడా ఎన్నో ఆపర్చునిటీస్ కల్పిస్తారని కూడా నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నాను నేను భావిస్తున్నాను సార్ ఫస్ట్ మీరు వైసీపీ సార్ వైసీపీలో నేను ఎంటర్ అయినప్పుడు చల్లి నేను ఒక సంవత్సరం క్రికెట్ కూడా వదులుకొని నేను రాష్ట్ర పరిస్థితి తెలుసుకోవాలి జనాల్లో తిరగాలి అని చెప్పి నేను అన్నీ వదులుకొని వచ్చి ఏడు నెలలు కూడా తిరిగిన వాడిని అన్ని సమస్యలు తెలుసుకున్నాను అదే కాకుండా ఆ సమస్యలు తీర్చడానికి కూడా సొంతగా కూడా నేను పనులు చేశాను కానీ గవర్నమెంట్ని కూడా మేము ఎన్నో సార్లు ఎన్నో ఎన్నో విషయాలపైన అడగటం కూడా జరిగింది ఏయా ఇక్కడ ఈ సమస్యలు ఉన్నాయి ఎక్కువ పెద్దవి కూడా కాదు చిన్న చిన్న సమస్యలు తీర్చండి అంటే కూడా ఎక్కడ స్పందన లేదు ఎవరు కూడా గవర్నమెంట్ సీఎం ఆఫీస్లోకి వెళ్ళి ఎవరు చెప్పే పరిస్థితి కూడా లేదు అక్కడ సో నేను తెలుసుకుంది ఏంటంటే నేను అక్కడ కూడా ఎక్కడికి వెళ్ళినా ఏ కాలేజీకి వెళ్ళినా ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ నేను చెప్పినప్పుడు కూడా స్వేచ్ఛగా పని చేయనిస్తే అభివృద్ధి పరంగా పని చేయనిస్తే యువత కోసం నన్ను పని చేయనిస్తేనే నేను ఉంటానని కూడా ఎన్నో మీటింగ్లో చెప్పాను నేను అదే నాకు ఒక స్టేజ్ తర్వాత నేను ఇక్కడ ఉంటే ఏమి చేయలేను అంటే నా వంతు సహాయం ఏం చేయలేను అంటే ఒక మనిషి ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అక్కడ ఉంటే ఆయన ఇక్కడ ఒక ప్రాబ్లం మన కళ్ళ ముందు కనిపిస్తుంది కానీ నేను తీర్చలేకపోతాను అనేది భావం నాకు కలిగింది అది ప్రతి ఒక్కరికి కూడా ఆ పార్టీలో కలిగింది ఆ ఫ్రస్ట్రేషన్ అనేది పార్టీలోనే కాదు జనాల్లో కూడా ఉంది ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు ఈజీగా తీర్చే సమస్యలు కూడా తీర్చలేకపోతున్నారు సో నేను ఇక్కడ ఎన్డీఏ సపోర్ట్ ఎందుకు చేస్తున్నానంటే పవన్ అన్న విజను మొత్తం యువత కోసమో రాష్ట్రం కోసము అందరూ కలిసికట్టుగా ప్రతి కులము మతము అందరూ ఒక్క యూత్ అవన్నీ పక్కన పెట్టి రాష్ట్రం కోసము అందరూ ముందుకెళ్లే ఒక అవకాశం వచ్చింది రాష్ట్రాన్ని అంతా కలిపి ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఆయనతో నేను నాకు సీట్ రాలేదంటే నేను అడిగాను నేను పార్టీ జాయిన్ అయిన అయిందండి నేను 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 వచ్చింది ప్రజాసేవ చేయడం కోసం ఏడు నెలలు తిరిగాను ఎవరు మీకు వాళ్ళు ఎవరైనా చెప్పారో నాకు సిటీ ఇవ్వలేదని వాళ్ళే వాళ్ళు కదా నేను ప్రయత్నాలు ఇక్కడ చేశాను లేదండి గవర్నమెంట్లో పదవుల గురించి నేను రాలేదు ఒకవేళ కంటెస్ట్ చేయాలంటే ఇక్కడ కూడా చేసే పరిస్థితి ఉంది కానీ నేను ఎందుకు కంటెస్ట్ చేయలేదంటే నాకు ఫస్ట్ తెలుసుకోవాలి మా పాలిటిక్స్ అనేది ఏంటి ప్రజల్లో తిరిగే సమస్యలు ఏంటి నేను ఎట్లా ఉపయోగపడగలను నేను నేను ఏం చేయగలను అనేది నాకు తెలిసినప్పుడు క్లారిటీ వచ్చినప్పుడు డెఫినెట్గా కంటెస్ట్ చేసే రోజు వచ్చినప్పుడు చేస్తానండి వామప్ కాదండి నేను నా వంతు సహాయం చేస్తున్నాను ఇది మీరు పాలిటిక్స్ అనేది సీరియస్ బిజినెస్ అండి ఇది జనాలు మన ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఇది ఒక పాలిటిక్స్ అనేది రెస్పాన్సిబిలిటీతో ఒక బాధ్యతతో కూడిన ఇదితో దాన్ని మీరు దయచేసి దాన్ని క్రికెట్తో వేరే స్పోర్ట్స్తో ఇంకొకటి ఎందుకంటే ప్రజల జీవితాలతో కూడిన ఒక పెద్ద వ్యవస్థ దాంట్లో ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా నేనేం చేయగలను ఆ సీరియస్నెస్లో నేను పూర్తి సమయం కేటాయించి చేసిన రోజు డెఫినెట్గా చేస్తాను